రామరాజు తన కొడుకులు చేస్తున్న పనులు తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వల్లి వచ్చి మావయ్యని ఎలాగైనా సరే కూల్ చెయ్యాలి, అలాగే నా వైపు ఉండేటట్లుగా నేను చూసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ, ఏంటి మావయ్య గారండి ఇలా ఉంటే ఎలా చెప్పండి, మీరే పెద్దవాళ్ళు ఇంటికి, మీరు ఇలా బాధపడుతూ ఉంటే మా ఇల్లు మొత్తం చూడండి ఎలా అయిపోయిందో, బోసిపోయినట్లుగా అయిపోతుంది. అయినా కొడుకులు తప్పు చేస్తే తండ్రిలా మీరు ఎలాగోకలాగా నచ్చజెప్తూ వాళ్ళని మళ్ళీ దారిలోకి తీసుకొని రావాలి, అంతేకాని మీరు మళ్ళీ ఇలా అయిపోతే ఎలా చెప్పండి. అయినా మన ఐదు చేతి వేళ్ళు ఒకలాగా ఉంటాయా ఏంట? అలాగే ఈ ఉమ్మడి కుటుంబంలో అందరూ ఒకలాగా ఉండాలని రూల్ లేదు కదా, అందుకే వాళ్ళు త్వరలోనే మళ్ళీ మారుతారులేండి మావయ్య గారండి, మీరు మాత్రం ఇలా బాధపడుతూ ఉంటే నేను చూడలేను మావయ్య గారండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వల్లి మాత్రం, ఏ ప్రేమ నర్మద మీరు ఇలా రండి, మామయ్యకు సారీ చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ రామరాజు దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే చాలా కంగారు పడుతూ అలా రామరాజు వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం, ఏంటి అలా చూస్తున్నారు, మీరే మామయ్య క్షమాపణలు చెప్పండి, తప్పు చేసింది మీరే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు అయితే సారీ అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే అది నా ప్లాన్ సక్సెస్ అవుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం, నువ్వు చెప్పావు కాబట్టి నేను ఈ విషయాన్ని ఇలా వదిలిపెట్టేస్తున్నాను అమ్మా అని చెప్పేసి అయితే అంటూ వల్లిని చూసి మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం, ఈ ఇంటికి అసలైన కోడలుగా నువ్వే ప్రవర్తిస్తున్నావమ్మా, అన్నింటిలో నువ్వే ముందుగా ఉండి ఇంటిని చక్కదిద్దుతున్నావు, నాకు అది చాలా సంతోషంగా ఉంది, నీలాగే వీళ్ళందరూ ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ అక్కడి నుండి మాట్లాడేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వేదవతి అయితే వల్లి దగ్గరికి వల్లి నీ వల్లనే మళ్ళీ ఇంట్లో సంతోషంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న వల్లిని పొగుడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న తిరుపతి కూడా అబ్బబ్బా ఎంత చక్కగా మాట్లాడావో అని చెప్పేసి అయితే వల్లిని పొగుడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది.